ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జైభీములు తెలియజేస్తూ అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సరే, ముఖ్యంగా ఈరోజు మరి మహిళా దినోత్సవానికి మా మహిళా దినోత్సవం జరుపుకోవడానికి కారణము మరి మహిళల్ని మనం గుర్తించాలి. మహిళలు అన్ని రంగాలలో ముందుండాలి. మహిళ లేనిది మనం లేము. ఈ సృష్టికి మూలము మహిళ కాబట్టి, స్త్రీమూర్తి కాబట్టి స్త్రీమూర్తిని మనం ఎంత గౌరవించుకున్నా, ఎంత గొప్పగా చెప్పుకున్నా చాలా తక్కువే. కానీ వాళ్లకు అన్ని రంగాలలో మగవాళ్లతో సమానంగా అన్ని రంగాలలో అవకాశాలు కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఒక చిన్న విషయం ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, మహిళా మనులందరూ కూడా గమనించాలి. స్వతంత్రానికి పూర్వము మహిళలకు ఇంత స్వేచ్ఛగా అంటే జీవించేటటువంటి హక్కులు లేవు, పురుషులతో సమానమైనటువంటి హక్కులు లేవు. భారత రాజ్యాంగం వచ్చిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మగవాళ్లతో స్త్రీలకు కూడా సమాన హక్కులు కల్పించినటువంటి గొప్ప మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మీరందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మరి గుర్తు పెట్టుకోవాలి. ఎందుకంటే గతంలో ఇది మనము అనుభ అనుసరించేటటువంటి ఈ మత గ్రంథాలు ఏం చెప్తా ఉన్నాయంటే, స్త్రీలని వంటింటికి పరిమితమే చేసేటటువంటి పరిమితి పరిస్థితి ఉండేది. కానీ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాజ్యాంగం ఏర్పడ్డ తర్వాత మీరు తక్కువ కాదు, పురుషులతో సమానంగా మీరు కూడా హక్కులు పొందాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మీకోసం చాలా కష్టపడి హిందూ కోడ్ బిల్లును కూడా ప్రవేశపెట్టిండ్రు. మీకు కూడా హక్కులు కావాలని చెప్పేసి అప్పటి ప్రభుత్వము మరి ఆ బిల్లుని తిరస్కరిస్తే ఆయన న్యాయశాఖ మంత్రి పదవిని కూడా తృణాపాయంగా మరి వదులుకున్నాడు. అలాంటి గొప్ప మహనీయుడు ఆయన చేసినటువంటి ఆ కృషి వల్లనే ఇప్పుడు ఈ మాత్రం మీకు రిజర్వేషన్లు కానీ హక్కులు కానీ వస్తున్నాయి. ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మహిళా సాధికారత కోసం కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెడతా ఉన్నాయి. ఆ పథకాలన్నీ మీరు తెలుసుకోవాలంటే మీరు చదువులో ముఖ్యంగా జ్ఞానంతో కూడినటువంటి చదువుని మరి చదవాలి. మహిళలందరూ చదువుకోవాలి, జ్ఞానవంతులు కావాలి. మీరు ఎప్పుడైతే చదువుకుంటారో మీ యొక్క పిల్లల్ని ఉన్నతంగా చదివించడానికి మరి ముందుకు వస్తారు. మీ కుటుంబాన్ని సక్రమంగా నడిపిస్తారు. మీ మీ కుటుంబము, మీ పిల్లలు సక్రమంగా చదువుకొని ఉన్నత చదువులు వెళ్తే మరి మీ గ్రామము, మన పట్టణము, మన దేశం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మహిళ చదువుకున్నట్లయితే అన్నిటికీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా అభివృద్ధికి మూలమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్ఞానవంతులుగా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. కండక్టర్ నుండి కలెక్టర్ అయ్యే అవకాశం ఉంది. పైలట్ ఇప్పుడు నేవీలో కానీ ఆకాశంలో తిరిగే విమానం కూడా నడిపేటటువంటి అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి మహిళలు ఎక్కడ కూడా తీసుకోకుండా అన్ని రంగాలలో మరి ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము మాకు మేము మహిళలము, మాకు వం వంటిల్లే అని చెప్పేసి అట్లా ఆలోచించకుండా అందరూ మహిళలు మరి విద్యాపరంగా చదువుకొని తమ పిల్లల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దాలని చెప్పేసి ప్రభుత్వ పథకాలను మీరు అందరూ వినియోగించుకొని ఆర్థికంగా కూడా బలపడాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున మరి జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి మన మహిళా.